हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఆవు వచ్చేసి పుంగనూరు జాతి ఆవు. అలాగే దానికి సంబంధించిన పేయదూడ ఫీమేల్ కాల్ఫ్ అనేది ఉంది. సో ప్యూర్ క్వాలిటీది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే బ్రదర్ మనకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన దగ్గర ప్యూర్ దేశీ వాలి ఆవులు అనేటివి అందుబాటులో ఉంటాయి. ఆ నెంబర్ సేవ్ చేసుకునేసి మీరు ఎప్పుడైనా కాల్ చేయాలంటే కాల్ చేయవచ్చు. ఇది ఒకటే కాదు, ఆయన దగ్గర రెగ్యులర్గా ప్యూర్ దేశీ మన ఇండియన్ ఆవులు అనేటివి వస్తూ ఉంటాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, దీని గురించి డీటెయిల్స్ మాట్లాడుకుందాం. అలాగే మన ఛానల్లో ఈ వీడియోస్ ఏవైతే ఉన్నాయో చాలామంది పంపించున్నారు, కొన్ని కారణాల వల్ల ఆపేయడం జరుగుతుంది, అంటే అప్లోడ్ చేయలేకపోతున్నాం. వీడియోస్ ఎడిటింగ్ ఉన్నాయి. ప్రస్తుతానికి నా దగ్గర ఎడిట్ చేయాల్సిన వీడియోస్ ఆరు ఫామ్ల వీడియోలు నేను వెళ్ళేసి షూట్ చేసుకుని వచ్చున్నాను. ఆరు ఎనిమిదో వీడియోలు ఉన్నాయి. అవి ఎడిట్ చేయాలంటే ఒక వీడియో ఒక రోజు హాఫ్ డే తీసుకుంటుంది. అలాంటి కారణాల వల్ల ఇవి ఎడిట్ చేయలేకున్నాను. సో మీరు వీడియోస్ పంపించినప్పుడు కొద్దిగా కాల్ చేస్తే నేను ఫ్రీగా ఉంటే ఎడిట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. ఈ వీడియో కూడా నాకు వచ్చి దాదాపు వారం రోజులు పది రోజులు అవుతుంది ఈ వీడియో వచ్చి నాకు. సో ఇక్కడ డీటెయిల్స్లోకి వెళదాం. ఇక్కడ కనిపించే ఆవు వచ్చేసి పుంగనూరు జాతి ఆవు. దీనికి ఉండే దూడ వచ్చేసి ఫీమేల్ పేయ దూడ అనేసి చెప్పినారు. ఫీమేల్ కాల్ఫ్ ఇది. ఇది అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మూడు అడుగుల ఎత్తు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. హైట్ వచ్చేసి మూడు అడుగులు మాత్రమే ఉంది ఎత్తు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ప్యూర్ ఒంగోలు పుంగనూరు జాతి ఆవు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి బ్రదర్ ఈ ఆవు ఉంది. సో ధర అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదు, ఎందుకంటే ధరలు పైకి ఉంటాయి ప్యూర్ క్వాలిటీ అనేటప్పుడు.